శాతవాహన యూనివర్సిటీలో ఉద్రిక్తత చోటు చేసుకుంది. సమస్యలు పరిష్కరించాలని ఏబీవీపీ నాయకులు శాతవాహన యూనివర్సిటీని ముట్టడికి యత్నించారు. వర్సిటీ సమస్యలను పట్టించుకోవడం లేదని విద్యార్థుల ఆందోళన చేపట్టారు. శాతవాహన యూనివర్సిటీలో ఖాళీగా ఉన్న బోధన, బోధనేతర సిబ్బందిని నియమించాలని డిమాండ్ చేశారు. ఎగ్జామినేషన్ బ్రాంచ్లో జరుగుతున్న అవకతవకలపై విచారణ జరిపించి దోషులను కఠినంగా శిక్షించాలని కోరారు. రెగ్యులర్ వైస్ ఛాన్సలర్ను నియమించాలన్నారు. ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. విద్యార్థి సంఘాల నాయకులను పోలీసులు అరెస్ట్ చేశారు.
కల్పించాలి శాతవాహన యూనివర్సిటీలో పిహెచ్డి నోటిఫికేషన్ వెంటనే. విద్యార్థుల యూనివర్సిటీలో నెలకొన్న సమస్యలను వెంటనే పట్టాలి. కొత్త కోర్సులను యూనివర్సిటీలో వెంటనే. We want, we want. విద్యార్థులతో చెలగాటమా, విద్యార్థులతో చెలగాటమా. కల్పించాలి శాతవాహన యూనివర్సిటీలో పిహెచ్డి నోటిఫికేషన్ వెంటనే. విద్యార్థుల యూనివర్సిటీలో నెలకొన్న సమస్యలను వెంటనే పట్టాలి. కొత్త కోర్సులను యూనివర్సిటీలో వెంటనే. We want, we want. విద్యార్థులతో చెలగాటమా.
శాతవాహన యూనివర్సిటీలో ఉద్రిక్తత చోటు చేసుకుంది. సమస్యలు పరిష్కరించాలని ఏబీవీపీ నాయకులు శాతవాహన యూనివర్సిటీ ముట్టడికి యత్నించారు. వర్సిటీ సమస్యలను పట్టించుకోవడం లేదని విద్యార్థులు ఆందోళన చేపట్టారు. శాతవాహన యూనివర్సిటీలో ఖాళీగా ఉన్న బోధన, బోధనేతర సిబ్బందిని నియమించాలని డిమాండ్ చేశారు. ఎగ్జామినేషన్ బ్రాంచ్లో జరుగుతున్న అవకతవకలపై విచారణ జరిపించి దోషులను కఠినంగా శిక్షించాలని కోరారు. వై రెగ్యులర్ వైస్ ఛాన్సలర్ను నియమించాలన్నారు. ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. విద్యార్థి సంఘాల నాయకులను పోలీసులు అరెస్ట్ చేశారు. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి విజయభాస్కర్ ఫోన్ లైన్లో అందిస్తారు. ఎస్ విజయభాస్కర్.
Satavahana యూనివర్సిటీలో గత కొన్ని సంవత్సరాలుగా నెలకొన్నటువంటి సమస్యలను పరిష్కరించాలంటూ ఏబీవీపీ ఆధ్వర్యంలో వరుసగా ముట్టడులకు కొనసాగిస్తా ఉన్నారు. ముఖ్యంగా ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వీసీని నియమించినప్పటికీ శాతవాహన యూనివర్సిటీకి సంబంధించి రెగ్యులర్ వీసీని నియమించాలి. వీసీ నిర్వహించడంతో పాటు పిహెచ్డి అవకాశం కూడా కల్పించాలి. దీంతో పాటు వృత్తిరీత్యా కోర్సులను కూడా కొత్త వాటిని ప్రవేశపెట్టాలి. ఎందుకంటే అనేక సంవత్సరాలుగా ఖాళీగా ఉన్నటువంటి దాదాపుగా అంటే ఈ చుట్టుపక్కల వరంగల్ సంబంధించి కరీంనగర్, నిజామాబాద్, కామారెడ్డి ఆ చుట్టుపక్కలకు సంబంధించినటువంటి గ్రామాలకు సంబంధించినటువంటి అనేక మంది ఆ విద్యార్థులందరూ కూడా ఆ యూనివర్సిటీలో ఆశ్రయించారు. ఇక్కడ ఆ కోర్సులను ప్రవేశపెడతామని చేసి చెప్పినప్పటికీ కూడా అవన్నీ కూడా చెప్పడం మట్టుకే ఉన్నాయి, వాటిని ప్రవేశపెట్టడం లేదు. దీంతో పాటు స్టాఫ్ కూడా ఆ ప్రవేశపెట్టడం లేదు. వీరందరినీ ప్రవేశపెట్టడంతో పాటు ఆ ముఖ్యంగా పర్మనెంట్ గా ఉండేటువంటి వీసీని కూడా నియమించాలి. ఆ సమస్యలు సమస్యలుగానే ఉన్నాయి, వాటిని తీర్చడం లేదంటూ కూడా ఒక్కసారిగా ముక్కుమ్మడిగా ముట్టడికి ముట్ట ప్రయత్నించారు. పరిస్థితి అయితే ఒక్కసారి ఉధృతంగా మారింది. ఎందుకంటే దశాబ్ద కాలంగా ఆ సమస్యలు సమస్యలుగానే ఉంటేనే వాటిని పరిష్కరించడం లేదంటూ కూడా ఆ గతంలో అనేక సార్లు స్టేట్మెంట్ ఇచ్చినటువంటి ఏబీవీపీ విద్యార్థి నాయకులు గతంలో అంటే దాదాపు ఆ నెల రోజుల సమయంలో అనేక విద్యార్థి సంఘాలు ధర్నా చేసి వాటిని ధర్నాతో సరిపెట్టినప్పటికీ ఈ రోజు చేసినటువంటి ధర్నా మాత్రం ఒక్కసారిగా ఉద్రిక్తంగా మారింది. అక్కడ తోపులాట కొనసాగినటువంటి తరుణంలో ఒకనొక సమయంలో పోలీసులు లాఠీచార్జ్ చేసి అక్కడ నుంచి ఆ విద్యార్థి సంఘ నాయకులను చెదరగొట్టేటువంటి ఆ ప్రయత్నం కూడా చేశారు. ఎందుకంటే ఆ గతంలో కూడా హెచ్చరికలు అనేక సంఘాలు హెచ్చరికలు చేశాయి. పర్మనెంట్ వీసీని నియమించాలి, పర్మనెంట్ వీసీని నియమించడంతో పాటు వృత్తి విద్యా కోర్సులను ప్రవేశపెట్టాలి. ఎందుకంటే గ్రామంలో గ్రామ ఇతర విద్యార్థులతో పాటు చుట్టుపక్కల ఉన్నటువంటి పెద్ద ఎత్తున కళాశాలకు వస్తున్నారు. కానీ వారికి ఆ చివరిలో అంటే ఇయర్ ఎండింగ్ ఆర్థిక సంవత్సరం పూర్తిగా ఉన్నటువంటి సంవత్సరంలో వారికి సరైనటువంటి కేవలం సర్టిఫికేట్ మాత్రమే ప్రాధాన్యతను ఇస్తూ సర్టిఫికేట్ ఇస్తూ పంపిస్తున్నారు తప్ప వారికి ఆ యూనివర్సిటీకి సంబంధించినటువంటి ప్లేస్మెంట్స్ ఎక్కడా కూడా కల్పించడం లేదు అనేటువంటి ఒక డిమాండ్ చేస్తూ పెద్ద ఎత్తున విద్యార్థి సంఘ నాయకులు అక్కడికి చేరుకున్నారు. వారికి సపోర్ట్ గా యూనివర్సిటీ విద్యార్థులు కూడా వచ్చినటువంటి తరుణంలో పరిస్థితి చేదాటంతో ఒకసారిగా పోలీసులు లాఠీలు జులిపించి అక్కడి నుంచి చెదరగొట్టారు. చెదరగొట్టి ఆ మొత్తానికైతే ఉద్రిక్త పరిస్థితిని అయితే కంట్రోల్ కి తీసుకువచ్చారు. ఈ సమస్యలు ఇలాగే ఉంటే సమస్యల పరిష్కారం లేకపోతే మరోసారి కూడా ముట్టడికి ప్రయత్నిస్తామంటూ కూడా ఏబీవీపీ సంబంధించినటువంటి నాయకులు, కార్యకర్తలు హెచ్చరికలు జారీ చేసినటువంటి తరుణంలో పోలీసులు వారందరినీ కూడా అక్కడి నుంచి పంపించారు. ముఖ్యంగా ప్రభుత్వం అదేవిధంగా అధికార యంత్రాంగం దీనిపైన దృష్టి సారించాలి. పర్మనెంట్ వీసీని నియమించడంతో పాటు వృత్తి విద్యా కోర్సులను తప్పనిసరిగా ప్రవేశపెట్టాలి, లేదంటే పెద్ద ఎత్తున ఆ నిరసన చేపడతామంటూ అయితే హెచ్చరికలు జారీ చేశారు. ఒక్కసారిగా ఉద్రిక్త వాతావరణం అయితే చోటు చేసుకున్నటువంటి తరుణంలో పోలీసులు స్పందించారు. అక్కడి నుంచి అరెస్ట్ చేసి స్టేషన్ తరలించడంతో ఒక్కసారిగా వాతావరణం చల్లబడింది. Pavan.
Right, thank you Vijayabhaskar.
శాతవాహన యూనివర్సిటీలో ఉద్రిక్తత చోటు చేసుకుంది. సమస్యలు పరిష్కరించాలని ఏబీవీపీ నాయకులు శాతవాహన యూనివర్సిటీని ముట్టడికి యత్నించారు. వర్సిటీ సమస్యలను పట్టించుకోవడం లేదని విద్యార్థుల ఆందోళన చేపట్టారు. శాతవాహన యూనివర్సిటీలో ఖాళీగా ఉన్న బోధన, బోధనేతర సిబ్బందిని నియమించాలని డిమాండ్ చేస్తున్నారు. ఇక ఎగ్జామినేషన్ బ్రాంచ్లో జరుగుతున్న అవకతవకలపై విచారణ జరిపించి దోషులను కఠినంగా శిక్షించాలని కోరుతున్నారు. రెగ్యులర్ వైస్ ఛాన్సలర్ను నియమించాలన్నారు. ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు విద్యార్థులు. ఇక విద్యార్థి సంఘాల నాయకులను పోలీసులు అరెస్ట్ చేశారు.